నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కందమూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు నలభై రెండు కేజీల కేక్ ను టీడీపీ నాయకులు కోటం రెడ్డి కట్ చేసి నారా లోకేష్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పడుతున్న రోజుల్లో వాళ్ళందరికీ రక్షణ కవచంగా నిలబడ్డ నాయకుడు नारा लोकेशन को लाल चंदी प्रधान कार्यदर्शी राष्ट्र మంత్రివర్యులు మా యువనేత శ్రీ నారా లోకేష్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు యువనేత నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు అర్బన్లో అన్ని డివిజన్లో మండలంలో బ్రహ్మాండంగా ఒక పండగ వాతావరణంలో ఈరోజు మా యువనేత జన్మదినాన్ని జరుపుకుంటున్నారు గతంలో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నాక ఎంతో మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పడుతున్న సమయంలో వారందరికీ ఒక రక్షణ కవచంలా నిలబడి యువకరం పేరుతో ఒక రాక్షస పాలనకి అంతం పలికిన వ్యక్తి మా యువనేత శ్రీ నారా లోకేష్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ గత పాలనలో సర్వనాశనం అయితే తిరిగి ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే ఒక ఆదర్శవంతమైన రాష్ట్రంగా తీర్చితాడనే తపన ఏదైతే మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారో ఆయనకి చేతులు పోతాడుగా మా యువనేత నారా లోకేష్ గారు ఎన్నో పట్టుబడులు ఇచ్చి ఈ రాష్ట్రంలో యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలా అన్న ఉద్దేశంతో శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు అటువంటి యువనేత నారా లోకేష్ గారు ఈ ఆంధ్రప్రదేశ్కి ఎంత అవసరం రాబోయే రోజుల్లో శ్రీ నారా లోకేష్ గారు మరిన్ని ఉన్నత పదవులు ఉపయోగించాలని అదేవిధంగా ఆయనకి ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నెల్లూరు రోజు మండలంలో గడప గడపకు కోటమిరెడ్డి గిరిజిరెడ్డి అనే కార్యక్రమంలో ఉన్నప్పుడు ఇక్కడ అందరూ కూడా మండల నాయకులు అంతా పెద్దలందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని ఈ జన్మదినాన్ని శ్రీ నారా లోకేష్ గారి జన్మదినాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా భావిస్తున్నాను